రైట్ కా నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం చంద్రయాన్పల్లి శివారులో చిరుత కలకలం రేపింది. కారు ఢీకొట్టడంతో చిరుతకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో చిరుత చాలాసేపు రోడ్డుపై పడి ఉంది. చిరుత సంచారంతో వాహనదారులు భయాందోళనకు గురయ్యారు. కొద్దిసేపటికి చిరుత అడవిలోకి వెళ్లిపోయింది. చిరుత కోసం అటవీశాఖ అధికారులు గాలిస్తున్నారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం చంద్రాయన్పల్లి శివారులో చిరుత కలకలం రేపింది. కారు ఢీకొట్టడంతో చిరుతకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో చిరుత చాలాసేపు రోడ్డుపై పడి ఉంది. చిరుత సంచారంతో వాహనదారులు భయాందోళనకు గురయ్యారు. కొద్దిసేపటికి చిరుత అడవిలోకి వెళ్లిపోయింది. చిరుత కోసం అటవీశాఖ అధికారులు గాలిస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. కిషోర్, మరి అటవీశాఖ అధికారులు అయితే చిరుత కోసం గాలిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి చిరుత ఆచూకీ ఏమైనా తెలిసిందా? దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
అయితే అర్ధరాత్రి సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇటు నిజామాబాద్ కామారెడ్డి నలభై నాలుగవ జాతీయ రహదారిపై జిల్లాల సరిహద్దుల్లోని దగ్గి చంద్రాయనపల్లి గ్రామ శివారులో జాతీయ రహదారిపై గుర్తు తెలియని వాహనం ఢీకొన్నట్టు కూడా తెలిసింది. ఈ గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో చిరుతకు తీవ్ర గాయాలై కదలలేని పరిస్థితిలో రోడ్డుపై పడిపోయింది. అక్కడే చూసిన వాహనదారులు అధిక అటవీ శాఖ అధికారులకు కూడా సమాచారం అందించారు. అయితే చిరుతను చూసి అటు భారీగా జాతీయ రహదారిపై ట్రాఫిక్ జామ్ అయిందని చెప్పవచ్చు. అటు వాహనదారులు భయాందోళనకు కూడా గురైన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే అనంతరం ఒక గంట సేపు తన అనంతరం చిరుత మెల్లమెల్లగా అటవీ ప్రాంతంలోకి వెళ్ళిపోయినట్టు వాహనదారులు చెప్తున్నారు. అయితే అటవీ శాఖ అధికారులు మాత్రం ఈ రోజు ఉదయం రెస్క్యూ టీమ్ ను పంపించి చిరుతకు ఫస్ట్ ఎయిడ్ ప్రథమ చికిత్స చేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే గతంలో కూడా అదే సమీపంలో చంద్రాయన చంద్రాయనపల్లి సమీపంలో గుర్తు తెలియని వాహనం ఢీకొని ఒక చిరుత మృతి చెందింది. అయితే అటవీ ప్రాంతం కావడంతో గతంలో కూడా చిరుతలు ఉన్నాయని కూడా అటవీ శాఖ అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో వాహనదారు వాహనదారులు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే అటవీ ప్రాంతంలో ఆహారం, నీరు లభించకపోవడంతోనే ఈ వన్యప్రాణులు రోడ్లపైకి అలాగే గ్రామాల వైపు వస్తున్నట్టు కూడా స్థానికులు చెప్తున్నారు. ఆ దిశగా అటవీ శాఖ అధికారులు వాటికి నీరుతో పాటు ఆహారం అందించే చర్యలు చేపట్టాలని మాత్రం స్థానికులు చెప్తున్నారు. మొత్తానికి మాత్రం చిరుత సంచారంతో అటు చుట్టుపక్కల చంద్రాయనపల్లి, దగ్గితో పాటు గ్రామ శివారులో ఏవైతే ఉన్నాయో ఆ గ్రామస్తులు మాత్రం భయాందోళనకు గురవుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం చిరుత అటు జాతీయ రహదారి నుంచి అటవీ ప్రాంతానికి వెళ్ళిపోయినట్లు స్థానికులు చెప్తున్నారు.
Right, thanks for the updates Kishore.